నా పేరు తోట కోటేశ్వరరావు అండి. కాపు జిల్లా ట్రెజరీగా ఈ మధ్యనే ఒక నెలలో నేను తీసుకోవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, నేను విన్నవించుకున్నది ఆంధ్రప్రదేశ్ కాపు కాపులకి, కాపు నాయకులకి, కాపు సంఘాలకి ఒక్కటే విన్నవించుకున్నాను, చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అందరూ ఏకతాటిపై రండి. రేపు ముప్పయో తారీఖున ఆ మీటింగ్ మీరందరూ ఏకమైతే, ఒకటైతే ఆంధ్రదేశం మన వైపు చూడాలి, చూసుద్ది, ఉలిక్కి పడాలి. ఆ విధంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను. మీరందరూ ఒకే తాటి మీద రండి. కాపు సంఘ నాయకులారా, డెబ్బై సంఘాలకు పైన ఉంది. గడ్డిపోస ఒక్కటైతే ఎగిరిపోద్ది, గడ్డిపోస అన్ని కలిస్తే ఉక్కి పిడికిలవుద్ది. అది గుర్తుంచుకోండి. కాపు నాయకులారా, దయచేసి మీకు చేతులెత్తి ప్రణామాలు చేస్తున్నాను. రండి, రండి, రండి. విజయవాడ నవంబర్ ముప్పయో తారీఖున కదలండి. సముద్రం లాగా, కడలి సముద్రం లాగా కదలండి. కాపు నాడు, కాపు జాతి అంటే ఆంధ్రదేశం ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన ఏ విధంగా అయితే దిగ్విజయంగా రంగా గారి ఆధ్వర్యంలో జరిగిందో అదే విధంగా జరిగించాలని చెప్పేసి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కాపు నాయకులారా, నాయకులారా, ముఖ్యంగా నాయకులకే చెప్తున్నా, విడిపోబాకండి. ఎవరు కాడు విడిపోయారనుకో పలసన పడిపోతాం, తొక్కేస్తారు. అందరూ ఏకమైతే ఉక్కి పీకిలవుద్ది. రండి అందరూ, రండి, రండి, బస్ అందరు.